కాల్పుల విరమణ కోసం ఓవైపు చర్చలు సాగుతుండగా మరోవైపు ఇజ్రాయెల్ యుద్ధ విమానాలు గర్జించాయి. ఈ తెల్లవారుజామున లెబనాన్లోని హెజ్బుల్లా స్థావరాలపై వరుస క్షిపణులతో ఇజ్రాయెల్ విరుచుకుపడింది. ఈ విషయాన్ని ఇరు దేశాలు ధృవీకరించాయి. రాకెట్లు, క్షిపణులతో హెజ్బుల్లా తమపై భారీ దాడికి సిద్ధమైందని, దీన్ని ముందే గుర్తించామని ఇజ్రాయెల్ సైన్యం తెలిపింది. ఆత్మరక్షణలో భాగంగానే ముందస్తు దాడులు చేసినట్లు పేర్కొంది. త్వరలో రాకెట్లు, క్షిపణులతో ఇజ్రాయెల్లోని పౌర నివాసాలపై హెజ్బుల్లా దాడికి దిగే అవకాశం ఉందని ఆ దేశ సైనికాధికారి ప్రతినిధి అడ్మిరల్ డేనియల్ హగారీ హెచ్చరించారు. దీనికి ప్రతీకారంగా హెజ్బుల్లా ప్రతిదాడులు చేసింది. పెద్ద సంఖ్యలో డ్రోన్లతో ఇజ్రాయెల్పై దాడులు చేసినట్లు హెజ్బుల్లా ప్రకటించింది. సైనిక స్థావరాలు సహా ఐరన్ డోమ్ వేదికలను లక్ష్యంగా చేసుకుని ఈ దాడులు చేస్తున్నట్లు వెల్లడించింది. దాదాపు 200కు పైగా డ్రోన్లను ఉపయోగించినట్లు స్థానిక మీడియా కథనాలు వెల్లడించాయి. మరికొన్ని ఆంగ్ల పత్రికలు తొలి విడత దాడిలో హెజ్బుల్లా 300కు పైగా రాకెట్లను ఇజ్రాయెల్పై దాడికి వాడినట్లు పేర్కొన్నాయి.